చూపుల చలువ.
14/12/2025. నాదెండ్ల చాముండేశ్వరి దేవి 21వ వర్ధంతి సందర్భంగా జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నందు అద్భుతమైన, మహోన్నతమైన ప్రత్యేక ఆదివారం స్పెషల్ భోజనాలను ఈవేళ కీర్తిశేషులు గౌరవనీయులు నాదెండ్ల శంకరయ్య వారి ధర్మపత్ని, ఎన్ఆర్ఐ ఉద్యోగులు నాదెండ్ల చంద్రమ్మ, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులవారిపల్లె మండలం చిన్నఓరంపాడు గ్రామ పంచాయతీ ఐలరాజుపల్లె గ్రామ వాస్తవ్యులు, నివాసులు, కీర్తిశేషులు గౌరవనీయులు నాదెండ్ల శంకరయ్య వారి ధర్మపత్ని నాదెండ్ల శంకరయ్య వారి ధర్మపత్ని ఎన్ఆర్ఐ కువైట్ నాదెండ్ల చంద్రమ్మ, నాదెండ్ల చంద్రమ్మ కుమార్తె నాదెండ్ల చాముండేశ్వరి దేవి ఈవేళ 21వ వర్ధంతి సందర్భంగా వారి అమ్మమ్మ ఆధ్వర్యంలో నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు అద్భుతమైన, మహోన్నతమైన ప్రత్యేకమైన అద్భుత అన్నదానం. ఈవేళ ఎన్నో రకాలైన రుచికరమైన, ఖరీదైన భోజనాలతో మహా అద్భుత అన్నదానం.
చూపుల చలువదనం చూపెడుతది అమ్మ గుణం, మాటలు మంచిదనం, మనసంతా సేవ గుణం.
చూపుల చలువదనం చూపెడుతది అమ్మ గుణం, మాటల మంచితనం, మనసంతా సేవ గుణం. గొంతుల గంభీరం, జన గుండెల తన స్థానం.
చెరిపేయుట ఎవరితరం, విడిపోయెను ఇక మౌనం.
పోరాటమ కన్న బిడ్డరా, బతుకమ్మై కదిలొస్తుందిరా. ఏయ్!
ఎత్తిన పిడికిలి దించదురా, ఎవ్వడు ఎదురుగా ఉన్నారా? ఎత్తులు జిత్తులు చెల్లవురా, చరిత్ర రాయగ కదిలెనురా.
ఎత్తిన పిడికిలి దించదురా, ఎవ్వడు ఎదురుగా ఉన్నారా? ఎత్తులు చిత్తులు చెల్లవురా, చరిత్ర రాయక కదిలెనురా. హా!
గురుగారు, నాకు ఒక చిన్న సందేహం అండి. దత్తాత్రేయుడిని గురువు అంటారు, సాయిబాబాను గురువు అంటారు, మాస్టర్ని గురువు అంటారు, ఫ్రెండ్స్ గురువు గురువు అని పిలుచుకుంటారు. అసలు ఎవరు అసలు నిజమైన గురువు?
మాతృదేవోభవ. గురు శబ్దానికి మన సంప్రదాయంలో చాలా విశిష్టమైన అర్థం ఉంది. అసలైన గురువు ఎవరు జీవితంలో అంటే ఆత్మే గురువు. మీకు మీరే గురువు, నాకు నేనే గురువు. ఏ జీవికైనా ఆ జీవే గురువు. ఉద్ధరేదాత్మన ఆత్మానం నా ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఆత్మైవ హి ఆత్మనో బంధు, నీకు నువ్వే బంధువు. ఆత్మైవ రిపు ఆత్మనః, నీకు నువ్వే శత్రువు. ఆలోచనలే మనకు శత్రువులు, మన ఆలోచనలే మనకు మిత్రులు. అంచేత మనం నిజమైన గురువును కనుక్కోవాలంటే లోపలికి చూడాలి, బయట చూస్తే ఉపయోగం లేదు. బయట గురువింద గింజలు ఉంటాయి, గురువులు ఉండరు. లోపల నిజమైన గురువు ఉంటాడు. ఆ లోపల ఉండే గురువే వెంకటేశ్వర స్వామి. లోకంలో ఉండే గురువులు పోనే అనుకుంటున్న వాళ్ళు మనకు ఆశ్రయం కోసము ఎవరినైనా ఆశ్రయించాలి అంటే గుశబ్దస్తంధకారస్య త్రిశబ్దస్త నిరోధక అంధకార నిరోధిత్వాత్ గురురిత్యభిధీయతే అన్నారు. మనలో రకరకాల కామమని, క్రోధమని, లోభమని, మోహమని ఉంటాయి కదా, ఇదే అంధకారం. దీనివల్ల మనం చీకట్లో ఉంటాం. లేకపోతే చీకట్లో ఎందుకు ఉంటాం? చీకట్లో ఉండడం అంటే అర్థం ఏంటి? ఏమీ కనపడకపోవడం అంతే కదా. ఓ కామావేశానికి లోనైన వాడికి ఇంకేం కనపడదు, ఓ క్రోధావేశానికి లోనైన వాడికి ఏమీ కనపడదు, ఏముంటే అది బదలు కొట్టేస్తాడు. ఓ మోహావేశానికి లోనైనా అంతే, ఓ స్వార్థానికి లోనైనా అంతే, నా ఇష్టం అంతే, నా స్వార్థం నాకు కలిసి వస్తుంది అంటాడు. అంటే ఆ ఒక్క విషయము తప్ప ఇంకేమీ కనపడట్లేదు అంటే చీకట్లో ఉన్నట్టే. అంటే దాని నుంచి బయటపడాలి అంటే ఎవరు అంధకారం నుంచి బయటపడేస్తారు? ఒక వ్యాసుడు బయటపడేస్తాడు, ఒక వాల్మీకి బయటపడేస్తాడు, ఒక శంకరాచార్య బయటపడేస్తారు, ఒక రామానుజాచార్య బయటపడేస్తారు. వారు గురువులంటే.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.